బక్రీద్ అంటే నాకు వ్యక్తిగతంగా సెంటిమెంట్ అని, నేను ఎమ్మెల్యే కాకముందు రాజకీయ కార్యకర్తగా నెల్లూరు నియోజకవర్గంలో నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి మహాపాదయాత్రను ప్రారంభించింది పవిత్ర బక్రీద్ పర్వదినానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. బారాషహీద్ దర్గాలో బక్రీద్ పండుగ ఏర్పాట్లను గురించి నగర కమిషనర్, ఆర్డీఓ, ఇతర అధికారులతో కలిసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ పదహారో తేదీ ఉదయం కల్లా బారాషహీద్ దర్గాలో పండుగ ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతాయని, ఈద్గా కమిటీ సభ్యులు కూర్చోబెట్టి వారి సమస్యలను, సూచనలు కూడా తీసుకోవడం జరిగిందని అన్నారు.
నెల్లూరు బారాషహీద్ దర్గాలో జరగబో రొట్టెల పండుగకు ఏర్పాట్లు షురూ చేయాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన దర్గాలో అధికారులతో, మైనార్టీ పెద్దలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బక్రీద్ అంటే నాకు వ్యక్తిగతంగా చాలా సెంటిమెంట్ అని, నేను ఎమ్మెల్యే కాకముందు ఓ రాజకీయ కార్యకర్తగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట నలభై ఒక్క రోజులు ఇంటింటి మహాపాదయాత్రను ప్రారంభించింది పవిత్ర బక్రీదు పర్వదినానని ఆయన తెలిపారు. ఆ బక్రీదు పర్వదినాన నేను ప్రారంభించిన నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి మహాపాదయాత్ర నా జీవితంలో మరపురాని మధురమైన ఘట్టమని అన్నారు. బారాషహీద్ దర్గాలో బక్రీదు పండుగ ఏర్పాట్లను నగర కమిషనర్, ఆర్డీఓ, ఇతర అధికారులతో కలిసి ఏర్పాట్లను పరిశీలించి సమీక్షా సమావేశం నిర్వహించారు. పదహారవ తేదీ ఉదయం కల్లా బారాషహీద్ దర్గాలో బక్రీదు పండుగ ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతాయని ఈద్గా కమిటీ సభ్యులను కూర్చోబెట్టి వారి సలహాలను, సూచనలను తీసుకున్నారు. కమిషనర్ కూడా ఈద్గా కమిటీ సభ్యులు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేరుగా వచ్చి నన్ను సంప్రదించవచ్చని చెప్పిన దానికి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. బక్రీదు పర్వదినాన ప్రార్థనలు చేసే ముస్లిం సోదరులకు ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా నగరం, గ్రామం అని తేడా లేకుండా ఏర్పాట్లలో అధికార యంత్రాంగంతో కలిసి స్థానిక సభ్యుడిగా అండగా ఉంటామని ఆయన తెలిపారు.
మారుపేరైన బక్రీద్ పండుగ, ఆ బక్రీద్ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో చేసే ప్రార్థనలు సర్వ మానవాళికి మేలు చేస్తాయి అన్న సంపూర్ణ విశ్వాసం నాకుంది. అంతేకాకుండా నా రాజకీయ జీవితంలో బక్రీద్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఏమిటంటే దాదాపు ఓ పదమూడు సంవత్సరాల పన్నెండు సంవత్సరాల ముందు నేను తొలిసారి ఎమ్మెల్యే కాకముందే గడప గడపకి పేరుతో నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి మహాపాదయాత్ర ప్రారంభించింది పవిత్ర బక్రీద్ రోజునని చెప్పని మీ అందరూ గుర్తు చేస్తా ఉన్నా. నేను శాసనసభ్యుడు కాకముందు పవిత్ర బక్రీద్ పర్వదినాన నూట నలభై ఒక్క రోజులు గడప గడపకి తిరిగి ఆ రాత్రి వేళ నూట నలభై ఒక్క రోజులు అక్కడే బస చేసి ప్రజలతో మమేకమై ఆ బక్రీద్ పర్వదినాన నేను ప్రారంభించినటువంటి ఆ యొక్క మహాపాదయాత్ర నా జీవితంలో మరుపురాని రోజు. నా రాజకీయాల్ని మలుపు తిప్పిన ఆ మహాపాదయాత్ర బక్రీద్ పర్వదినాన్ని ప్రారంభమైంది. ఈనాడు అతి త్వరలో అంటే పదిహేడో తారీఖున బక్రీద్ పండుగ వస్తుంది. బక్రీద్ పండుగ సందర్భంగా, రంజాన్ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల ముస్లిం సోదరులు ప్రార్థనలు చేస్తారు. ముఖ్యంగా పవిత్ర బాలాషాహి దర్గాలో ఈద్గా వద్ద కొన్ని వేల మంది ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున విచ్చేస్తారు. ఈ నెల పదిహేడో తారీఖున బక్రీద్ పర్వదినాన బాలాషాహిలో జరిగే ఈ యొక్క ఈద్గా ప్రార్థనలు వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని నేను, నగర కమిషనర్ గారు, ఆర్డీఓ గారు అందరి కలిసి ఒక సంయుక్తంగా ఒక కార్యాచరణ చేయడం జరిగింది. ఇది ఒక బారాషాహి దర్గానే కాదు, రూరల్ నియోజకవర్గంలో ఉండే అధికార యంత్రాంగానికి అటు రెవెన్యూ, పోలీస్, ఎలక్ట్రిసిటీ, కార్పొరేషన్ యంత్రాంగానికి స్థానిక శాసనసభ్యుడిగా ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నా, ఎక్కడైతే అది కోడూరుపాడు దగ్గర నుంచి, భుజూరు దగ్గర నుంచి, మునుముడు దగ్గర నుంచి, వరదపాడు దగ్గర నుంచి, ఎక్కడైతే ఈద్గాల వద్ద, ఆమంచల వద్ద నుంచి, ఎక్కడైతే ఈద్గాల వద్ద నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముస్లిం సోదరులు బక్రీద్ సందర్భంగా ప్రార్థన నిర్వహిస్తారో అక్కడ వారికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు కార్పొరేషన్ పరిధి అయితే కార్పొరేషన్, అదేవిధంగా రెవెన్యూ పరిధి అయితే పంచాయతీ పరిధి అయితే అటు ఆర్డీఓ గారు బాధ్యత తీసుకొని దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశాలు జారీ చేస్తూ, ఏదైతే మన కార్పొరేషన్ ఎస్సీ గారు నియోజకవర్గంలో చాలా ప్రాంతాలు జరుగుతాయి, మీకు తెలుసు, వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా సహకరించమని, అదేవిధంగా శానిటేషన్ అధికారులు, హెల్త్ ఆఫీసర్ రమణయ్య గారు కూర్చోండి కూర్చోండి రమణయ్య గారు, శానిటేషన్ సంబంధించి ఎక్కడైతే ఆ రోజు ఈద్గాల ప్రార్థనలు జరుగుతాయో మా డివిజన్లో ఉండే డివిజన్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు మీతో టచ్లోకి వస్తారు, వాళ్ళని సహకరించండి. రెండోది ఏంటంటే దర్గాలో చాలా దగ్గరలో లైట్లు అంటే బక్రీద్ అని కాదు, దర్గాకి ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ప్రజలు వస్తూ ఉన్నారు, లైట్లు లేవు. ఆ లైట్లు ఒకటి మీరు కోఆర్డినేట్ చేసుకొని లైటింగ్ ఎవరు చూస్తున్నారండి?
చూసుకుందాం, మీరు చూసుకోండి. తర్వాత ఆ స్వర్ణాల చెరువులో గుర్రపు డెక్క చాలా ఎక్కువగా ఉంది రమణయ్య గారు, దాన్ని కొంచెం తీసుకొని సీరియస్గా, అంటే అది ఒకరోజు కార్యక్రమం కాదు, అది కంటిన్యూ ప్రాసెస్. ఎందుకంటే ఒక పర్యాటక క్షేత్రం కాబట్టి, పవిత్ర బాలాషాహి దర్గా కాబట్టి అన్నిత్యం పత్రికల్లో టీవీల్లో ఆ వార్తలు రావటం నాకు గౌరవం కాదు, కార్పొరేషన్ పరంగా మీకు గౌరవం కాదు. దాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఒక స్పెషల్ డ్రైవ్ అని కాకుండా ఈరోజు చేసి వదిలేసామని కాకుండా రెగ్యులర్ మానిటరింగ్కి దానికి ఏం కావాలో ఏర్పాటు చేయాలి. సంపూర్ణ అంతేనే ఉండాలి. కమిషనర్ గారు మీకు స్పష్టంగా చెప్పారు, ఈద్గా కమిటీ ఏమడిగితే ఆ ఏర్పాట్లు చేస్తాము, మీరు కూడా మీకు ఎలాంటి సహకారం కావాలన్నా నేరుగా అధికారులకు చెప్తే ఈద్గా కమిటీ సభ్యులు ఏ మాట చెప్తారో అది ఎమ్మెల్యే చెప్పిన మాటగానే వాళ్ళు భావిస్తారు. కాబట్టి మీరు కూడా పూర్తి స్థాయిలో ఆఖరి నిమిషం దాకా అశ్రద్ధగా ఉండి లాస్ట్లో చెప్పకుండా ముందు నుంచే రెగ్యులర్ మానిటరింగ్ చేసి ఇక్కడ పనిచేసే అధికారులు కూడా ఈద్గా కమిటీ సభ్యులు పూర్తిగా సహకరించాలని కోరుతున్నాను. కమిషనర్ గారు మాట ప్రకారం పదహారో తారీఖు మార్నింగ్ కల్లా ఇక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఎస్సీ గారు అదేవిధంగా కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, వారికి కావాల్సినటువంటి వాటర్ కానీ అదేవిధంగా ఇవన్నీ కూడా మనం బ్లూ ప్రింట్ రెడీ చేసుకున్నాం. మీ వాళ్ళు బ్లూ ప్రింట్ కూడా ఇచ్చారు. ఈ బ్లూ ప్రింట్లో ఏదైతే మీరు చర్యలు తీసుకున్నారో, ఎందుకంటే ఒక స్థానిక శాసనసభ్యుడిగా రివ్యూ చేయాలి కాబట్టి రావడమే తప్ప నాకంటే బాగా మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు చాలా మంది గత అనేక సంవత్సరాలుగా దీనిలో పాల్గొంటున్నారు. ఎక్కడ ఎలాంటి కొరత లేకుండా అటు వాటర్ దగ్గర నుంచి, ఫైర్ ఇంజన్ల దగ్గర నుంచి, ఎలక్ట్రిసిటీ దగ్గర నుంచి అన్ని వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేసి, అదేవిధంగా ఆ రోజు పెద్ద ఎత్తున రూరల్లో జరిగేది, అనేక ప్రాంతాల్లో జరుగుతున్న పెద్ద ఎత్తున జరిగింది ఇక్కడే కాబట్టి ట్రాఫిక్ కూడా ఏదైతే పోలీసులు కోఆర్డినేట్ చేసుకుని, నేను కూడా ట్రాఫిక్ డిఎస్పీ గారికి చెప్తాను, కమిషనర్ గారు ఆల్రెడీ చెప్పారంట, కొంత ఈ ప్రాంతంలో ఆ రోజు టైంలో ట్రాఫిక్ను కూడా నియంత్రించి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయాలని కోరుకుంటూ, దీని మీద మేము ఎన్నికల ఒత్తిడిలో ఉన్నప్పటికీ ముందుగానే అటు కమిషనర్ గారు అధికారులు మాతో సంప్రదించి వేగవంతంగా ఏర్పాట్లు చేసిన దానికి నగర కమిషనర్ గారిని, రెవెన్యూ అదేవిధంగా కార్పొరేషన్ యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
మీ అందరికీ తెలుసు, ఇప్పుడు seventeenth we will be celebrating the great festival of Bakrid. And basically మనం ఇక్కడ మీ అందరూ చూసినారు అంటే లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎంత ఫెస్టివల్స్ చేశాము. ఎవ్రీ టైమ్ Corporation వైపు నుండి మనం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాము. ఈసారి కూడా అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఇంకా ten percent hundred and ten percent ఇస్తాము. సో ఇది there is no doubt in that. As far as facilities మీరు ఆల్రెడీ చూస్ చూసుకోవచ్చు, వెనక ఆల్రెడీ స్టార్ట్ చేశాము. సో ఫిఫ్టీన్త్ నైట్ కల్లా be shamianas, mainly shamiana end వరకు చేయాలి, ప్లస్ గ్రీన్ మ్యాట్స్ పెట్టుకోవాలి. తర్వాత water stalls, barricading, everything along with traffic department, revenue department and police department, all three departments. So నేను నా లెవెల్లో కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఓవరాల్ లీడ్ తీసుకొని ఈ ఫెస్టివల్స్కి ఈ ఫెస్టివల్కి hundred percent successfully we will implement, hundred and ten percent అది గ్యారంటీ ఇస్తున్నాం. Anything, any request from the association or from any representative ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురావాలి ఈ ఈ రోజు ఈవినింగ్ కల్లా. మీకు ఎనీ స్పెసిఫిక్ రిక్వెస్ట్ ఉంటే మనం hundred percent we will take care of it. అది మనం జాగ్రత్తగా మీకు అంటే ఇంప్లిమెంట్ చేసి ఇచ్చేస్తాం. తర్వాత శానిటేషన్ స్పెషల్ ఫోర్స్ పెట్టి, స్పెషల్ టీమ్, స్పెషల్ ఫోర్స్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ క్లీనింగ్ చేస్తాము. There is no doubt. Lightings also already Kumar గారు is here, వాళ్ళు చూసుకుంటారు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఒక డార్క్ స్పాట్ లేకుండా అరేంజ్మెంట్స్ చేస్తాము regarding lightings. Water facilities, everything will be taken care. So no issues as per the instructions of honourable M L A sir. Everything will be taken care. Any issues faced will be immediately resolved, no doubt in that.